ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అనాది కాలం నుంచి భారతదేశము ఋషుల సంస్కృతి కలిగిన దేశం కదా. అందుచేత మన ఋషి సంస్కృతికి వారసులం మనం. అందువల్ల మహానుభావులకు పుట్టినిల్లు భారతదేశం. మహానుభావులంటే ఈ అనంత విశ్వాన్ని ప్రేమించేవారు, అందులో సకల జీవులను తమతో సమంగా ప్రేమించగలిగినవారు, జ్ఞానంతో ఆనందంతో ఆ ఆనందాన్ని జ్ఞానాన్ని అందరికీ పంచాలనే తపన కలిగిన వారు, అది బోధించిన వారు, అందుకై పరిశ్రమించిన వారు, పరిక్రమిస్తున్నవారు, ఎప్పటికీ మనకది ప్రసాదించటానికి మరణాన్ని జయించి ఆశీస్సులు అందిస్తున్నవారు. అనాది కాలం నుంచి, యుగయుగాల నుంచి ఈనాటి వరకు కూడా మన శ్రేయస్సుకై ఏ మహర్షి సత్తములైతే దేహం విడిచాక కూడా మనను ఆశీర్వదిస్తున్నారో, వాళ్ళ జ్ఞానం అందిస్తున్నారో, తపశ్శక్తులు అందిస్తున్నారో వారందరికీ నమస్కారం. వారందరి దివ్య పాదార విందాలకు ప్రణామం. ఇటీవల నేను ఒక చిన్న సంస్కృత పాటలో భాగం విన్నా. అది చదివినప్పుడల్లా నాకేమనిపిస్తుందంటే, విశ్వగురోర్భరతమాతురంఘ్రి పుండరీకయుగే, విశ్వగురోర్భరతమాతురంఘ్రి పుండరీకయుగే, నిజ జీవనమనుపమ శుభ పుష్పమివ నివేదయామ, నిజ జీవనమనుపమ శుభ పుష్పమివ నివేదయామ అనిపిస్తూ ఉంటుంది. దీని భావం సరళమైన సంస్కృతి కనుక మీలో చాలామందికి అర్థం కావచ్చు. ఒక విషయం ఏంటంటే, ఇటీవల కొన్ని వందల సంవత్సరాలు తీసుకుంటే ఒక బ్రిటిష్ వాళ్ళు పాలన చేస్తూ వాళ్ళ సంస్కృతిని మనకు పూసి మన సంస్కృతిని కాలరాసే ప్రయత్నం చేసినప్పటి నుంచి భారతీయ ధృవాకాశంలో కొందరు అద్భుత నక్షత్రాల వలె జ్ఞానసూర్యులు, శాంతివీరులు, ప్రేమను చాటి చెప్పినటువంటి మహానుభావులు కనిపిస్తారు. వారిలో ఎందరో ఉన్నారు, ఒకరి పేరని కాదు. నాలో లక్ష యుగాదుల పరిమళం ఉన్నది, ఈ లక్ష పూదండలలో ఏదండ శ్రేష్టమని చెప్పగలను అని ఒక కవి చెప్పినట్టు ఎందరో మహానుభావులైన వీళ్ళందరిలో ఎవరి పేరని చెప్పం. ప్రతివారు సమమైన పూజనీయులే. ఆదిశంకరాచార్యుల నుంచి, వేదవ్యాసుడి నుంచి, ఋషి వాల్మీకి నుంచి, ఇటీవలి వరకు వచ్చిన త్రిమతాచార్యుల నుంచి, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన సత్పురుషులందరినీ, ఇక మన దేశంలో మహాత్ములు ఉద్భవించని కాలమే ప్రాంతమే లేదు కదా. వీరందరినీ ఏమని తలచగలను? వేయి తలలుండేవాడికి కూడా వాళ్ళందరినీ తలుచుకోవడం సాధ్యం కాదేమో.
అయినా ఇందులో ఆధునిక కాలంలో భారతీయ ముద్రను ప్రపంచంలో వేయడానికి ప్రయత్నించి విజయం సాధించినటువంటి వివేకానంద సూర్యుడి నూట యాభైవ జయంతి ఉత్సవం ఇప్పుడు జరుగుతోంది. అందుకని మన ధృవాకాశంలో అద్భుతమైనటువంటి మేలిమి తారవలే జ్ఞానసూర్యుడై ప్రకాశించేది వివేకానందుడు. ఆధ్యాత్మిక జీవనాన్ని అతి సామాన్యుడి దగ్గరకు తీసుకొచ్చి ఆ సిద్ధాంతాన్ని వివరించి దాని యొక్క విలువను బోధించిన మహాపురుషుడు ఆయన. ఎంతోమంది ఎన్నో భారతదేశం అంతా కూడా కృషి చేస్తున్నట్టు నాకు తోస్తూ ఉంటుంది. అటువంటి గొప్ప మహానుభావుడు పూజ్యులు భరద్వాజ గారు. భర master అని పిలుస్తాం మేమంతా ఆయన్ని. భరద్వాజ్ మాస్టారు మానవజాతి గొప్ప ప్రేమికుడు. ఆయన తమ సాటి మనుషుల్ని తమ వలె ప్రేమించగలవారు. ఆయనలో ఒక విశేషం ఏంటంటే, అవతల మనిషి యొక్క స్థానంలో తానుండి యోచించి అతనికి ఏది శ్రేయోదాయకమో బోధించగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆచార్యవర్యుడు master గారు. సాధారణంగా ఆయన ఐఏఎస్ చదివి దానిలో ప్రపంచానికి తన జీవితానికి సార్థకత ఏర్పాటు చేసుకోవడం కంటే ఒక లెక్చరర్గా యువతీ యువకుల జీవితాలలో ప్రభావితం చేసి దాని ద్వారా వచ్చే సత్ప్రయోజనం గొప్పదని భావించినారు ఆయన. అందుకని ఆయన కాలేజీ లెక్చరర్గా ఆయన ఎక్కడైనా తన పని చేయగలరు కనుక నెల్లూరు జిల్లాలో మారుమూల ఉండే విద్యానగర్ కాలేజీకి వచ్చారు. ఇప్పటిలాగా ఆనాడది అంత ప్రశస్తమైన కాలేజీ కూడా కాదు. చుట్టూ ఎర్రటి నేల మీద అక్కడక్కడ పచ్చిక, దూరంగా విసిరేసినట్టుండే ఇళ్ళు, ఆ రోడ్డు పక్కనే గాడిదల మీద ఉప్పు అమ్ముకునేవాళ్ళు, పాకల్లోనే కాలేజీ, బిల్డింగ్లు ఏం లేవు అక్కడ పెద్దగా. అటువంటి స్థలంలో చాలా పల్లెలకు నాలుగు రోడ్ల కూడలి చెందోడు అని ఉండేది. ఆ చెందోడుకు విద్యానగర్ అని పెట్టి చెందోడు మిట్టలు అనేవాడు దాన్ని. అక్కడ విద్యానగర్ కాలేజీ కడితే అక్కడికి master వచ్చేవారు. వచ్చి చేరారు. ఇంగ్లీష్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారు ఆయన. ఆయన ఉనికికి గుర్తుగానే ఈనాడు సాయి భక్తికి ఆంధ్రదేశంలో ఒక కేంద్రమైంది ఆ స్థలం. అక్కడి నుంచే సత్సంగం ఒక ఉద్యమంలాగా ప్రభవించే ప్రయత్నం జరిగింది. అక్కడ పన్నెండు సంవత్సరాలు సుమారుగా master ఉన్నారు. అక్కడ తన దగ్గరకు వచ్చే కుర్రవాళ్లలో అనేక మంది ఇప్పటిలాగే పిల్లలందరూ పువ్వుల్లాగా ఒక ప్రత్యేకమైనటువంటి అంతరంగాన్ని నిర్మించుకోవటంలో అంత విజయం సాధించని వాళ్ళమే మేమందరం కూడాను. అందుకని మేమంతా రావడం, జీవితం గురించి, సృష్టి గురించి, ప్రకృతి గురించి, ప్రపంచం గురించి, వీటన్నిటి గురించి మా అందరి జీవితాల వెనక ఉండే సాంఘికమైన వాతావరణపరమైనటువంటి అనేక అంశాల్లోంచి మేము ప్రశ్నలు వేయటం, వారు చక్కదిద్ది సమాధానం చెప్పడం, ఇది జరుగుతూ వచ్చింది. చాలా కాలం గడిచాక అంటే దాదాపుగా ముఖ్యమైన పిల్లలందరూ వచ్చి వేసే ప్రశ్నలన్నీ కొన్నే ఉండేవి.
ఒకసారి ఆయన ఆలోచించి ఏం చేశారంటే, ఆ ప్రశ్నలన్నీ ఇవి అని ఒక క్రోడీకరించి ఒక ఐదు చాప్టర్స్తో ఒక పుస్తకం రాశారు. ఒక ఐదు వ్యాసాలు రాసి ఐదింటిని సంపుటీకరించి వాటికి ఒక చిన్న పుస్తకం, దానికి ఏది నిజం అంటే జీవితంలో సత్యాన్వేషణ చేసేవాడు సాధకుడని, అటువంటి సత్యాన్వేషణ చేసే వాడికి సత్యము అన్వేషణ అనే పదాలు పాతబడిపోయాయి గనక వాటికి ఏది నిజం అనే పేరు అత్యాధునికమైన వాడుక పదజాల్లో పెట్టారు ఆయన. ఇంత దాంట్లో ఆయన తన అన్వేషణను తాను తన ఆలోచనతో, తపస్సుతో, ప్రయత్నంతో, యోచనతో, తర్వాత తాను చదివిన వాటి ద్వారా, తెలుసుకున్న వాటి ద్వారా నిగ్గు తేల్చుకున్న జీవన సత్యాలను మామూలు పదాల్లో చెప్పడానికి ప్రయత్నించారు ఆయన. అందుకని master రాసిన పుస్తకాలలో అతి ప్రాథమికమైనటువంటి జీవన సత్యాలు బోధించేది ఏది నిజం. ఆ చిన్న పుస్తకము ఈనాడు మనం కానీ వివరించుకుంటే కొన్ని గంటలు, ఇంకా మాట్లాడితే రోజు ఒక గంట కొన్ని నెలలు చెప్పుకోవచ్చు. అయితే ఆ భావాలు ఇప్పుడుండేటువంటి కాలమాన పరిస్థితులతో సమన్వయం చేసి చెప్పుకోగలిగితే మేలు. అందుచేత అధ్యాపకులకు, ముఖ్యంగా వచ్చేసి ఉపాధ్యాయులుగా ఉండేవారందరికీ, అంటే వివిధ అది ఎలిమెంటరీ స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు ఉండేవారు, ఎప్పుడైనా కానీ ఏది నిజం చదివి చదివి దానిని బాగా జీర్ణించుకుని ఆ భావాలు మీకు నచ్చినట్టయితే వాటిని సాటి వాళ్ళతో పంచుకుంటే అది ఆ పిల్లలకు పరమోపయోగకరం కాగలదు. సహేతుకమైన దృక్పథంతో మానవుడు ఆధ్యాత్మిక జీవనం గడపవచ్చు అని చెబుతుంది ఆ పుస్తకం. ఋషులు చెప్పినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానము ఆధునిక శాస్త్రజ్ఞానం కంటే కూడా చాలా ఉన్నతమైనటువంటి నిజానికి నిగ్గు తేల్చగలిగిన సత్యస్ఫూర్తి గలదని ఆయన భావం. ఎందుకంటే ఈనాటి ఆధునిక శాస్త్రవేత్త చెప్పే విషయాలన్నీ ప్రపంచపరమైనటువంటి బుద్ధికి అందితే చాలు, బుద్ధి గ్రహిస్తే బుద్ధిగ్రాహ్యమైనదే శాస్త్రజ్ఞానంగా మనం ఒప్పుకోగలం. కానీ ఆధ్యాత్మికత అనుభవగ్రాహ్యం, అంటే దానికి ఇంక మాటలక్కర్లేదు. ఈ సిద్ధాంతం నిజమా కాదా అంటే అనుభవం అవ్వడానికి అవకాశం ఉండేటువంటి సిద్ధాంతం అది. అనుభవము బుద్ధిగ్రాహ్యమైన సత్యం కంటే గొప్పది అని గుర్తించి దాన్ని చెప్పడానికి ప్రయత్నించారు master గారు. అందుకే ఆయన చెప్తూ మృత్పిండమేకం బహుభాండ రూపం సువర్ణమేకం బహుభూషణాని గోక్షీరమేకం బహుధేనుజాతం పరమాత్మమేకం బహునామరూపం. ఇటువంటి సత్యాలను సామాన్యమైన అలతి అలతి పదాలతో రాసి ఐదు వ్యాసాల చివరిలో ఆయన లక్ష్యాన్ని చెప్పారు. సర్వే జనాః సుఖినో భవంతు. ఇది ఆయన ఎందుకు చేశారంటే సర్వజనులకు ఏది సుఖశాంతులు ప్రసాదిస్తుందో అందుకని నేను ఈ పని చేశాను, అవి లభించుగాక అని.
అందుచేత ఒక సత్ప్రయత్నం అది. ఒక సచేతనమైన మానవుడు, ఒక సత్యాన్వేషకుడైనటువంటి ఒక యువకుడు, ఒక చేవగలిగిన వాడు, గుండె దిటవు కలిగిన వాడు, యోచనా సామర్థ్యం కలిగిన వాడు, హృదయ స్ఫూర్తి గలవారు అయినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి నుంచి అభివ్యక్తీకరణమైన గొప్ప సత్య పదజాలము, సత్య భావజాలము ఏది నిజం. అందుకని అవకాశం ఉన్నవారు దాన్ని చదివి మనందరూ మన పిల్లలకు కానీ చెప్పుకోగలిగితే వాళ్ళు ఒక సరి అయినటువంటి పునాదుల మీద తమ జీవితాన్ని ఆవిర్భవింపజేసుకోగలరని నా విశ్వాసం. అవకాశం ఉన్నప్పుడు ఆ ఆలోచనలు మళ్ళీ పంచుకుందాం మనం. మీ రూపంలో ఉండే సర్వసాక్షికి నమస్కారం. ఇప్పటికీ ఇదే సెలవు.